ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, యేసు ప్రభు నామమున మీకు వందనాలు ప్రభువా. ఈరోజు తండ్రి జూన్ మాసం మేము చేరవచ్చుంటున్నాం. ఈ జూన్ మాసంలో ప్రభువా మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క తరుణాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు తండ్రి. మమ్మల్ని రక్షించినావు, కాపాడినావు. 5 నెలలు మీ యొక్క రెక్కల చాటున పరిపూర్ణంగా కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను తండ్రి. ఈ 5 నెలలను బట్టి కూడా మీకు వందనాలు. 6 నెలల్లో ప్రవేశపెట్టి ప్రభువా మాకు సంపూర్ణంగా మీరు చేసినటువంటి ఉపకారాలను బట్టి వందనాలు. మొదటి ఆదివారం కూడా దీన్ని గడిచిపోయింది ప్రభువా. మరి సంఘ ప్రార్థన కొరకే మమ్మల్ని చేర్చిన ఈరోజు మేము ఈ సన్నిధిలో ప్రార్థించాలని, విన్నపం చేయాలని వచ్చి ఉంటున్నాం. మా ప్రార్థన జవాబును గురించి వాక్యమును బట్టి మీరు మాకు అనుగ్రహించవలసి మనవి చేస్తున్నాం. యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి ఆది కాండం 32వ అధ్యాయం. ఆది కాండము 32వ అధ్యాయము 26, 27 వచనాలు అందరం కూడా చదువుకుందాం. ఆది కాండం 32, 26, 27 వచనాలు మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. అందరం చదువుదాం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబని చెప్పెను. చాలు. ఇక్కడ యాకోబు యబ్బోకు రేవు దాటి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అతను ఒక్కడే నిలిచిపోయినాడు. ఆ సమయంలో దేవుని దూత, దేవుడు దిగివచ్చి తనతో పెనుగులాడడం చూస్తూ ఉంటుంది. ఇది మరి దేవునితో పోరాటము అని మనం చూస్తాం. ఈ సందర్భంలో మానవుడు దేవునితో గెలవలేడు, మనకు బాగా తెలుసు, ఎంతటి వాడైనా సరే. కాబట్టి యాకోబు ఓడిపోవడం చూస్తూ ఉన్నాం. యాకోబు ఓడిపోతూ ఉంటే యాకోబు ఏం చేశాడంటే, నేను ఎలాగ ఓడిపోతున్నాను, ఈ వ్యక్తి దైవం, దేవుని దూత, దేవుడు, కాబట్టి ఈయన నేను వదిలిపెట్టకూడదని చెప్పి ఆయనను పట్టేసుకున్నాడు. పట్టేసుకొని మరి ఎలాగ పట్టాడో తెలీదు కానీ మొత్తాన్ని మాత్రం గట్టిగా పట్టేశాడు. పట్టేస్తే మరి ఈ ప్రభు తన తొడగూటి మీద కొడితే కాలు గూడు వసిలింది.
తన స్థానం తప్పినప్పుడు ఎంతో బాధతో, ఎంతో బాధ ఉన్నప్పటికీ ప్రాముఖ్యమైనది ఏంటంటే తనకు ఆశీర్వాదం కావాలి. దేవుడు స్వయాన కనపడ్డాడు, మరి తనతో పోరాడుతున్నాడు. ఆ సందర్భంలో ప్రభు తన తొడగూటు మీద కొట్టినప్పుడు మరి ఎలాగైనా సరే దేవునితో నాకు ఆశీర్వాదం కావాలని దేవుని వదిలిపెట్టడం. అప్పుడు ప్రభు అన్నాడు, నీ పేరేంది అని అడిగాడు. అక్కడ మనం చూస్తూ ఉంటే నిజముగా యాకోబు అని పేరు చెప్పాడు. ఇదే సందర్భంలో ఒకసారి తన తండ్రి దగ్గర మనం చూస్తాం చూడండి, ఆది కాండం 27వ అధ్యాయం, 27వ అధ్యాయము 17వ వచనం చదవండి, 17 నుంచి. ఆది కాండం 27వ అధ్యాయం.
తాను సిద్ధపరిచిన రుచిగల
తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను
భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియ్యగా, అతడు తన తండ్రి వద్దకు వచ్చి, నా తండ్రి పిలువగా, అతడు, ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగాను.
యాకోబు చేతికియ్యగా వచ్చి నా తండ్రి అని పిలవగా
అందుకు యాకోబు, నేను ఏశావు అను జ్యేష్ఠ కుమారుడను ప్రకారం చేయిస్తున్నాను.
యాకోబు నేను ఏశావును అని నీ జ్యేష్ఠ కుమారుడు, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుని నేను వేటాడి తెచ్చిందని తిను.
దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి
ఇక్కడ ఏమంటున్నాడు, నేను యాకోబు, నేను ఏశావును నీ కుమారుడను, జ్యేష్ఠ కుమారుడు.
జ్యేష్ఠ కుమారుడు.
యాకోబు చెప్పే మాట ఏంటంటే, వాళ్ళ ఆయన కళ్ళు కనపడాల, ఇస్సాకు కళ్ళు కనపడకపోతే వృద్ధుడైపోయినాడు, అసలు ఎవరో గుర్తు చూడలేడు, కళ్ళు కనపడదు. కనపడకపోయేలకల్లా మరి యాకోబు వచ్చి, అయ్యా నాయన అన్నం తెచ్చాను తిను, భోజనం చేస్తున్నా అంటే ఆశ్చర్యమైంది. అరే నాయన నువ్వు ఎవర్రా నాయనా నువ్వంటే, నేను నీ కుమారుడని ఏశావును అన్నాడు. తను అసలు ఎవరు? యాకోబు. ఎందుకొరకై తన పేరు మార్చుకోవాల్సి వచ్చిందంటే, తన తల్లి చెప్పింది ఆశీర్వాదం, రే మీ నాయన చచ్చిపోక మునుపు మంచి రుచిగల భోజనం తెస్తే తిని నేను ఆశీర్వించాడు అన్నాడ్రా, నాకు వినపడింది, ఆ ఆశీర్వాదం మీద నువ్వు పొందు, కాబట్టి మీ అన్న మరి ఆ యొక్క వేటకి వెళ్ళిపోయినాడు, నీవు వెళ్ళు అన్నప్పుడు మరి తల్లి మాట విని తాను ఆ యొక్క ఆ వంట తీసుకొచ్చినప్పుడు ఏశావు దగ్గరకు వచ్చి ఇస్సాకు దగ్గరకు వస్తే ఇస్సాకు అంటున్నాడు, ఎవరు నువ్వు అంటే నేను ఏశావును. ఎంత చక్కగా అబద్ధాలు ఆడుతున్నాడు. మరి ఈ సందర్భము తనకు గుర్తుకుంది. తండ్రి దగ్గర నుంచి మోసరీతిగా మరి అబద్ధపు రీతిగా ఏదో మరి నేను వేట మాంసం తెచ్చానని లోపల ఇంట్లో ఉండే ఆ మేక మాంసం కోసుకొచ్చి వేట మాంసం చూపించి తండ్రిని ఏం చేశాడు? మోసపరిచి ఒకవేళ ఆ యొక్క ఆశీర్వాదాలన్నీ పొందగలుగుతూ వచ్చాడేమో. కానీ అక్కడ పోరాడుతున్నట్టు 32వ అధ్యాయంలో పోరాడుతున్న వ్యక్తి ఎవరు? దేవుడు. దేవుని దూతతో మరి అబద్ధాలు చెప్పకూడదు. దేవుని దూతతో, దేవునితో మరి ఆ అబద్ధాలు ఆడకూడదు. ఎందుకంటే పోరాడుతున్న వ్యక్తి దేవుడు. నేను ఏశావునయ్యా అంటే కుదరదు, లేకపోతే నేను మరో పేరు అంటే మరో పేరు కుదరదు. అక్కడ యథార్థంగా దేవుని ఎదుట సత్యముగా నిజముగా తాను చెప్పవలసిన పేరు. మరి ఇస్సాకు అడిగినప్పుడు ఎందుకు ఏశావని చెప్పాడు? దేవుని దూత దేవుడు అడిగినప్పుడు ఎందుకు మరి తాను యాకోబేని ఒప్పుకుంటున్నాడు? ప్రియమైన వారులారా, ఇక్కడ మనం చూస్తే ఏశావు దగ్గర నుంచి దొంగిలించేటువంటి ఆశీర్వాదము భౌతిక సంబంధమైంది. ఏంటంటే ఈ లోక సంబంధమైంది. మరి ఏశావు కూడా ఆశీర్వించాడు, నీ యొక్క పంటలు ఆశీర్విస్తాను, నీకు నీ యొక్క పొలాలు నీవన్నీ కూడా మంచి నీటితో ఉంటాయి, నీవు దాసుల్ని ఏళ్తావు, నీ బంధువులందరూ కూడా నీకు దాసులు అవుతారు అని భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఇస్సాకు మరి యాకోబుకు అనుగ్రహించాడు. ఒక అబద్ధం ద్వారా ఇవన్నీ పొందగలుగుతూ వచ్చాడు. ఇవేమన్నా సరే శాశ్వతంగా ఏమైనా పొందాడంటే ఇవన్నీ కూడా భౌతిక సంబంధం. తన తర్వాత ఏమి కూడా తను చేతి కర్ర మీద ఆనుకున్నాను అని మాట వాక్యం రాడు. చేతి కర్ర మీద ఆనుకొని అంటే తను ఏమీ లేదు, తన ఒక చేతి కర్ర తప్ప తనకు ఏమి కూడా లేదు. మరి ఏశావు ఇస్సాకు దగ్గర నుంచి పొందిన ఆశీర్వాదాలు ఏమై ఉన్నవి? అవి భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. వాటిని అబద్ధముల ద్వారా పొందగలుగుతూ వచ్చాడేమో కానీ, మరి పేరు మార్చుకొని పొందగలుగుతూ వచ్చాడేమో కానీ దేవుని దగ్గర అవన్నీ కూడా పనిచేయవు. ఈ దినాల్లో రేషన్ కార్డులు కానీ లేకపోతే వేరే వేరేటి కానీ వారు ఏం చేస్తారు చెప్పండి? పేర్లు మార్చుకొని, లేకపోతే ఏదైనా వారు హ్యాండిక్యాప్డ్ మీద రావడానికి ఏదైనా పేర్లు మార్చుకోవడం, లేకపోతే ఎట్లా చేయడం, ఇవన్నీ చేసి మరి అబద్ధముగా వారు అన్ని పొందగలుగుతారు భూలోక సంబంధంగా. కానీ దైవికంగా పొందాలంటే అంత తేలికైన విషయము కాదు. నిజమై ఉండాలి. ఈ లోకం అబద్ధాన్ని నమ్ముతుంది కాబట్టి అబద్ధంగా మనం ఏం చేసినా కూడా చెల్లుతుందేమో, కానీ దేవుని దగ్గర మాత్రం నిజముగా. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, నిజముగా మొరపెట్టు వారికి కదండి. 145వ కీర్తన, కీర్తన గ్రంథం 145వ కీర్తన 18వ వచనం చదవండి ఎవరైనా. కీర్తన గ్రంథం 145.
తనకు మొరపెట్టిన వారికి అందరికీ,
తనకు మొరపెట్టు వారికి అందరికీ
తనకు నిజముగా మొరపెట్టు వారి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు.
సమీపముగా ఉన్నాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ కదండి. నిజముగా మొరపెట్టడం అంటే అర్థం ఏమిటి? అబద్ధంగా కూడా చెప్పేది ఉండాలని అర్థమే కదా. నిజంగా మొరపెడతా అంటే అబద్ధం కూడా ఉంది. నిజమైనటువంటి ఆవేదనతో అవసరతల కొరకు అడిగేది ఉండాది, అబద్ధంగా మరి అడిగేది కూడా ఉంది. రెండు కూడా ఎలా ఉన్నాయంటే సమానంగానే ఉన్నాయి. కానీ అడిగే విధానంలో మనుషులు మోసపోవచ్చేమో కానీ దేవుడు మాత్రం ఎంత మాత్రమో మోసపోడు. ఇప్పుడు అడుక్కునేవారు ఉన్నారనుకోండి, అడుక్కునేవాడు అయ్యా ఆ ఉదయం మేము పోతా ఉంటే ఒక ముస్లాం వచ్చింది, అయ్యా నేను నిజంగా అనాథనయ్యా, నాకు ఎవరు లేరంటే, నిజం చెప్పు నువ్వు అనాథమైతే ఇట్టందుకు వస్తావు, నిజంగా ఆ దేవుని తోడయ్యా నాకు అనాథని అంటావు. దేవుని తోడు ఎందుకులే, అడుక్కునే దానికి నువ్వు అనాథ అని చెప్తే సరిపోయినావని ఏదో మనకు 1 రూపాయి 2 రూపాయలు ఇచ్చేసినాం. కొంతమంది నిజంగానే వస్తారు, అనాథలైన వారు నిజంగానే ఉంటారు. వాళ్ళని చూస్తే మనకేమనిపిస్తుంది, వీడేదో నిజంగా అనాథైనా అనిపించి వాడికి అసలు రూపాయి కూడా వెయ్యం. అర్థమైందా? అబద్ధమైన వారికి ఎక్కువగా మనం ఏం చేస్తుంటాం, ట్రైన్లలో కావచ్చు బస్సులలో కావచ్చు, వాళ్ళు అడిగే ఆ విధానాన్ని బట్టి ఒరే నిజంగా రా ఆయన వీడు వచ్చింది ఏమి లేదురా బాబోయ్ పాపం అని అర్థం. కానీ నిజంగా అడుక్కునేటోడు వస్తాడు, వాడికి ఏమి లేనిటోడు వస్తాడు. వాడిని చూసి మనం ఏమనుకుంటాము, వీడికి అన్నీ ఉంటుంది, వీడు అబద్ధాలు ఆడుతున్నాడు అని మనము మోసపోతాం. దేవుడు మాత్రం అలా కాదు. యాకోబు తన తండ్రిని మోసం చేయగలిగితే ఏమొచ్చాడేమో కానీ అడుగుట విషయంలో, ఆశీర్వాదం పొందడం విషయంలో దేవుని మోసం చేయలేక పోయాడు. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా చూసేవాడు, తన పరిస్థితిని గమనించేవాడు. ఎవరెలాంటి వారు నిజంగా ఎలా మొదలుపెడుతున్నారు, దీనికి నిజంగా అవసరమా, ఏ అవసరముతో ఆ వ్యక్తి మరి మనవి చేస్తుంటున్నాడు, అది నిజమైనదా కాదా అని దేవునికి మాత్రమే తెలుసు. మనం అడిగేది ఎవరికంటే దేవునికే. మనుషుల కంటే మోసపోయి ఎన్నో ఎన్నో తంత్రాలు తంత్రాలు చేసేసుకొని మన మొఖాలని వికారం చేసుకొని ఏదో ఒకటి చేసుకుని అడుక్కొని తీసుకొచ్చుకోవచ్చు. కానీ దేవుని దగ్గర అట్లా పనిచేయదు. దేవుని దగ్గర అడిగే విధానం ఏంటంటే నిజమైనదిగా నిజముగా మొరపెట్టే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు యాకోబును మరి ఏశావు అడిగినప్పుడు ఏమని చెప్పి ఉండొచ్చు? నువ్వు యాకోబువే నా ఏశావు అంటే, నేను కాదు యాకోబుని నిజం చెప్తే ఏమైంది, నిజం చెప్తే ఏమవుతుందాడా? ఆశీర్వాదం పోతుంది. ఏం రా నన్ను మోసం చేయడానికి వచ్చినావా, గుడ్డని అనుకొని నన్ను మోసం చేయడానికి వచ్చినావా అని ఏదో ఒకటి మరి వాళ్ళ ఆయన అనేవాడు. కానీ అలా కాదు. ఇప్పుడు ఆశీర్వాదం పొందాలంటే తప్పనిసరి అబద్ధము చెప్పాలి. రెండో అబద్ధం కూడా చెప్పాడు. అరే అప్పుడే వచ్చింది నీకు అడవి మాంసం అంటే వచ్చింది, అది అంతకది వచ్చింది నా దగ్గరికి అన్నాడు. దేవుడే నీ తండ్రి, నీ దేవుడే నన్ను దగ్గరికి తీసుకొచ్చాడు. ఏంది అది అడవి మాంసమా? మేక కోసి వాళ్ళమ్మ బాగా మంచిగా వండి అడవి మాంసంలాగా వండి పెట్టింది. రెండు అబద్ధాలు కదా.
కాబట్టి తన తండ్రి యొక్క ఆశీర్వాదం పొందడానికి అబద్ధాలు ఆడేమో కానీ దేవుని దగ్గర ఆశీర్వాదం పొందడానికి అబద్ధం ఆడడానికి వీలు లేకపోయింది. ఇప్పుడు తనకు కావాల్సింది ఏంటంటే నిజముగా ఆశీర్వాదం కావాలి. ఈ నిజముగా ఆశీర్వాదం కావాలంటే ఇక్కడ ఉన్న వ్యక్తి దేవుడు. ఈ దేవునికి ఉన్నది ఉన్నట్టుగా విన్నవించుకుంటేనే తప్ప ఆయన ఆలకించడు. అబద్ధాన్ని ఆయన అంత మాత్రము అంగీకరించడు. కాబట్టి తనకు నిజముగా మొరపెట్టినాడు, తన అవసరత గుర్తించినాడు, తనకిప్పుడు అవసరత కావాలని గుర్తించాడు, ఆశీర్వాదం కావాలని గుర్తించినాడు, తనకు దీవెన కావాలని గుర్తించినాడు, అది కూడా దేవుని దీవెన కావాలని గుర్తించినాడు. ఇక అబద్ధం చెబితే సరిపోదు, అబద్ధం చెబితే చిక్కిపోతాను, మా నాన్నలా కాదు, మా నాయనలాగిన గుడ్డోడు కాదు, మా నాయనలాగా ఏదో చూసి చూసినట్టు పోయేటోడు కాదు, మా నాన్నలాగా స్వరాన్ని కూడా గుర్తుపట్టాడు కూడా కాదు. అంటే యాకోబు స్వరం గుర్తుపట్టాడు కానీ చూడలేకపోయినాడు, గ్రహించలేకపోయినాడు ఇస్సాకు. కానీ మరి ఈ వ్యక్తి ఈయన దేవుడు, ఈయన దగ్గర నుంచి నేను నిజమైన ఆశీర్వాదం పొందాలంటే నిజమే నేను చెప్పాలి. నువ్వు యాకోబువే అంటే నేను యాకోబునే, నిజంగా యాకోబునే. అది మనం గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం చేసే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో మన ప్రార్థన నిజమైందిగా ఉండాలి, అబద్ధమైందిగా కాదు. అంటే ఏదో ఆ అవసరత ఉండి ఉన్నట్టు కాదు, నిజంగా ఇది అవసరత మనకు అన్నప్పుడు ఆ అవసరత కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందుకే దైవజనుడు భక్తసింగ్ కూడా ఏం చేసేవాడంటే, ఒకసారి ఆయన దైవజనులు చెప్పేవారు, ఆయనకు ఒక అవసరత ఉంది, సుమారు ఒక 3000 రూపాయలు అవసరత ఉంది, 3000 ఆ దినాలు. అప్పాజీ జాన్ గారని ఆయన బతికున్నాడు. అప్పాజీ, ఆయన పేరు, మందిర స్థలం ఇచ్చిన ఆయన పేరు ఏం పేరు ఆయన? అప్పాజీ గారే, జాన్ గారు, అప్పాజీ. ఆయన ఓసారి ఆయన బాగా ఉన్న వ్యక్తి, అప్పట్లో నిజాం కాలంలో ప్రభుత్వం చేసిన, మన అధికారం చేసిన ఆయన. ఆయన దగ్గర 3000 రూపాయలు డబ్బు ఉంది, జోబిలో ఉంది. అది దేనికి ఉపయోగించాలో అర్థం కాలే ఆయనకు. జోబిలో 3000 రూపాయలు ఉంది, ఏం చేయాలో అర్థం కాలే. సరే గమ్ముగా ఉన్నాడంట. అప్పుడు ఈయన భక్తసింగ్ గారు మరి ప్రార్థన చేస్తాడంట. మరి తను ఉన్న పెద్దలు కూడా చెప్పాడంట, ప్రార్థన చేయండి, దేవుని అవసరం ఉంది ఒకటి అని చెప్పాడంట. ఏం అవసరం ఉందో తెలియదు, ఊరికే ప్రార్థన చేయాలంతే. సరే ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఈయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. కరెక్ట్ 3000 అవసరం అవుతుంది. ఈయనకు ఏం అర్థం కావడం అప్పాజీ గారికి, ఈ 3000 ఉంది, ఇది ఏం చేయాలి, ఈ 3000 ఉంది, ఇదేం చేయాలి, మన దగ్గర డబ్బు ఉంటే ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి? డబ్బుంటే బీరువా ఖాళీగా ఉంటుంది కదా, బీరువాలో పెట్టాలి, లేకపోతే పాపం ఎస్బీఐ ఖాళీగా ఉంటుంది, ఆ ఎస్బీఐలో పెట్టాలి. కానీ ఆయన దగ్గర డబ్బు ఉంది. ఆ దినాల్లో అంత పెద్దవాళ్ళు ఆశించేవాళ్ళు కాదంట అసలు. డబ్బున్నా కూడా అంత పెద్ద మందిరాన్ని భక్తసింగ్ గారికి ఆయన ఉచితంగా రాసి ఇచ్చేసినాడు.
ఆయన దగ్గర ఏమీ లేదు. ఉత్త వెనకల ఒక గోడ కట్టుకుంటే ఆ గోడలో ఉండి ఆయన ఒక్కడే ఉండి అక్కడ చనిపోయినాడు. అంటే వాళ్ళకి ఎంతో ఉంది ఆస్తి, కానీ దేవుని కొరకు అంతా కూడా 3000 రూపాయలు ఏం చేయాలి అంటే ప్రభు అంటాడు, నువ్వు పోయి భక్తసింగ్ గారికి ఇపో, నువ్వు పోయి భక్తసింగ్ గారికి 3000. ఏ 3000 వేరే వాళ్ళకి ఇస్తే సరిపోదా, లేదా ఎత్తి పెట్టుకుంటే సరిపోదా? కాదు. ఇవా పోయి వచ్చాడు, అయ్యా ఎందుకో నాకు ఉదయం నుంచి దేవుడు నువ్వు భక్తసింగ్ గారికి పో, భక్తసింగ్ గారికి పో అంటున్నాడు, ఇది నీకేమైనా అవసరం ఉందా, ఆ 3000 తీసుకో. అప్పుడు అన్నాడు భక్తసింగ్ గారు, ఇది నాకు నిజంగా అవసరం ఉంది, ఈ 3000 నాకు అవసరం ఉంది, కాబట్టి మేము ఎవరికి చెప్పలేదు కానీ అవసరం ఉంది ప్రభా, ఈ అవసరతను సాయం చేయనప్పుడు వ్యక్తుల నుండి దేవుడు ఇస్తాడు. అర్థమైందా మీకు? నేను కూడా ఉదయం ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభా మరి నెల ఏకేలాగా నాకు ఏదో ఒకటి కనీసం పెట్రోల్ బిల్లు కూడా కావాలి కదా ప్రభా, ఎట్ట చేయాలా? ఆ నెల ఏలాగా మనకేమైతే పెట్రోల్ బిల్లు ఆడికి అయిపోతుంది, పెట్రోల్ బిల్లుకు రావాలి, ఇప్పుడు ఏం చేయాలా ప్రభా అని ఆలోచిస్తూ ఉంటే ఆడ కూర్చొని ప్రార్థన చేస్తాంటే ఒక ఆయన దైవసేవకుడు ఫోన్ చేశాడు. నా అవసరత దేవుడు తెలుసు, మీకు తెలియకపోయినా ఎవరు తెలుసు? దేవుడు తెలుసు. ఏం ప్రభా కనీసం పెట్రోల్కి ఏం లేదు, పెద్ద అవసరం లేకుండా తిరగడానికి పెట్రోల్ కన్నా కావాలి ప్రభా అంటే దేవుడు ఆడ కూర్చోంటే ఆయన ఫోన్ చేసి, ఆడ ఏమన్నా ఫుల్ బిజీ ఆ బిజీ ఉన్నాను అన్నా, నీకు ఒక 2000 అతను తీసుకున్నా, నీ అవసరం వాడు. ఎవరైనా దైవ సేవకుడు. ఎట్లా అవసరత వచ్చింది? ఆయన మేము ఎప్పుడో కలుసుకున్నాం, హెబ్రోలో కూడా బాగా మాట్లాడుకుని నేను చేసాం. మరి వెళ్ళిపోయినాడు, ఆయన వెళ్ళిపోయినాడు, నేను వెళ్ళిపోయినాను. ఇప్పుడు ఎట్లా గుర్తుకొచ్చింది ఆయనకు? దేవుడు ఒక చిన్న అవసరత, మనుషులు నమ్ముకోవడం కాదు, దేవుడు నమ్ముకున్నప్పుడు నిజముగా ఈ అవసరత నాకుంది, ఇప్పుడు నాకు అవసరత ఉంది, ఈ 10,000తో అయినా 2,000తో అయినా 1000 రూపాయలతో అవసరత ఉన్నప్పుడు ఆ అవసరత ఏం చేస్తాడు దేవుడు? నిజముగా ఉంటేనే. అర్థమైందా? నిజముగా లేకపోతే ఇయ్యడు. ఇప్పుడు నాకు అవసరత ఉంది కాబట్టి ఇచ్చినాడు. ఒకవేళ అది అవసరం అంత తీరిపోయిన తర్వాత మళ్ళీ అవసరత వస్తే మళ్ళీ వేస్తాడు దేవుడు. కానీ 500 అవసరత వస్తుంది, ఇస్తాడు. నిజముగా అవసరత. కాబట్టి ఆ దినాల్లో దేవుడు దైవబిడ్డలైనా సరే నిజమైన అవసరత కొరకు ప్రార్థించేవారు. ఇది నాకు అవసరత ఉంది ప్రభా, నిజముగా ఈ ఆశీర్వాదం నిజముగా నిజమైందిగా దాన్ని వదులుకోకూడదు. నిజంగా ఉన్నది ఉన్నట్టుగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి, ప్రభా నాకు ఈ అవసరం ఉంది, నాకు సహాయం చేయి, నాకు ఇట్లా అంటే యాకోబులాగా పెడదారి బట్టి లేకపోతే అబద్ధాలు చెప్పి లేకపోతే ఇది చేసుకొని ఆశీర్వాదం పొందుకోవచ్చేమో కానీ అబద్ధాల ద్వారా అయితే అవి ఎన్ని రోజులు కూడా నిలవనే నిలవ. నిలుస్తాయా? నిలవు. ఎందుకంటే అవి భౌతిక సంబంధం పోతాయి. కానీ దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదాలు ఉన్నవి ఉన్నట్టుగానే, అర్థమైందా? ఉన్నవి ఉన్నట్టుగానే మనం అడిగితే వాటిని దేవుడు మనకి ఇస్తాడు. ఇది నాకు అవసరం ప్రభువా అన్నప్పుడు అది ఖచ్చితంగా మనకు అక్కడనే ఇచ్చేస్తాడు. అది మనం గుర్తించు. అయితే నిజముగా ప్రార్థించాలా, నిజముగా ప్రార్థించాలి. మనము దైవబిడ్డలంగా నిజంగా ప్రార్థించే ఆ అనుభవంలోకి మనం ఎప్పుడైతే వస్తామో దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా మన వసతి ఇస్తాడు, ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, సహాయం చేస్తాడు.
అనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి దేవుడు ఏ విధం చేతనైనా మనకి ఇవ్వగలడు, కానీ అడిగే విధానంలో మనలో లోపం వస్తే మాత్రము ఆయన తట్టుకోడు. ఎందుకంటే నేను ఇవ్వాలనుకుంటున్నాను, కానీ మీకు నాకు ఏముంది అడ్డుగా ఏముండాలి? మీరు చెప్పే అబద్ధాలు కావచ్చు, మీరు చెప్పే మోసాలు కావచ్చు, మీరు చెప్పే దుర్వ్యాపారం కొరకు ఉపయోగించుకునేది కావచ్చు, ఇవి అడుగుతున్నారు. కానీ నేనేదో ఇవ్వాలని కోరుకుంటున్నాను, నిజంగానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే మీరు అడిగేవన్నీ కూడా ఇలాంటి సంబంధం, ఇలాంటివి అంటే లేక పనికిరానివే మీరు అడుగుతుంటున్నారు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది నిజముగా మొరపెట్టాలి. నాకు ఇది అవసరం ఉంది ప్రభువా, ఇది నాకు తీర్చు, ఇదిగో నన్ను ఇక్కడ దీవించు, ఇదిగో ఈ విషయమే నేను ప్రార్థన చేస్తున్నాను, దీన్ని నువ్వు సహాయం చేయి, దీన్ని నువ్వు కృపచూపు. ప్రియమైన వాళ్ళరా, అది దేవుడు మనకు సహాయం చేసే విధానం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం గుర్తించుకుందాం, దేవుడు మనుషుల ద్వారా మనుషుల్ని మనం మోసం చేయొచ్చు, మనుషుల ద్వారా లేకపోతే అడుక్కునే విధానంలో ఎన్నో రకాలు ఉంటాయి. అడుక్కునేవాడు ఒకరి విధం కాదు, వాడు అడుక్కునే విధానంలో కొందరు మభ్యపెట్టడానికి, మోసపరచడానికి అడుక్కుంటాడు. కొంతమంది నిజముగా అడుక్కుంటారు, నిజముగా లేకపోవడంతో అడుక్కుంటారు. కానీ లోకంలో ఎలాగుందంటే అబద్ధమైన వాడికే వాడికి ఏం చేస్తారు? అడుక్కున్నప్పుడు వానికి ఇస్తారు. నిజముగా అడుక్కున్న వాడికి ఎవరు? లోకంలో మనం ఎన్నో దినాలు. మరి నిజముగా మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం కూడా ప్రభుని ఏం చేస్తున్నాం? అర్థిస్తున్నాం, ప్రార్థిస్తుంటున్నాం, ప్రభు దగ్గర నుంచి సాయం కోరుకుంటున్నాం. కోరుకునే విధానంలో ఏముండాలి చెప్పండి? నిజము. నిజం లేకపోతే మనం చేసేదంతా అబద్ధమే అని అర్థం. అది దేవునికి తెలుసు, మనకు తెలుసు, ఇంకెవరికి తెలుసు. కాబట్టి గుర్తించుకుందాం, ప్రార్థన చేద్దాం. నిజముగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. మనకిచ్చే భక్తసింగ్ గారికి కానీ పెద్దలకు కానీ అందరికి ఇచ్చిన దేవుడు మనకి ఇవ్వడా? మనకి ఇస్తాడు. కానీ మనం ప్రార్థించే దాంట్లో ఏముండాలా? నిజము అనేది ఉండాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మనం సంఘం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. సంఘ పరిచర్యల కొరకు, అన్నిటి కొరకు దేవుడు కృప చూపినట్లు ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.